చూడకూడదని కొంప కొంప ఖాళీ చేసేసినాడు. ఉడ్డా ముగ్గురిని పెట్టేసిపోయినాడు భగవంతుడు.
రేయ్, నేను వస్తున్నానంటే ఎవరైనా భయపడి పారిపోవాల్సిందేరా.
అందుకే వెళ్ళిపోయినారు.
అది వీళ్ళంతా మా బంధువులు కాబట్టి ఇక్కడే ఉన్నారు.
సరే సరేలే, సొంతం దాయాదులు. ఈ అమ్మ మీ సంబంధమేనా?
అయ్యో కాదు నాయన.
అయితే బొట్టు పెట్టుకోలేదు నువ్వా?
ఆయ్, అంతేకాదు, నా వాళ్ళు కూడా పరిపట్టమనా నాకున్న దౌలత్తు దర్బారేమన్నా తెలిసి ఉన్నదా?
కాదు, అలాగే తిరుపతేవా.
తెలుపుతున్న ఆలోచించి విను.
సరే.
ఆహా, మరి తోటి వాడ లారి వాడ తోటి లారి నేను ముప్పై మూడు గ్రామములకు మునుసోపురే, మరి అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడేరా. వేలటానికి రాజ్యమున్నది వలగొండ నాకు, మరి ఎక్కడానికి ఏనుగులుంటాయి వలగొండ నాకు, మరి సవ్వరు చేసే గుర్రాలుంటాయి వలగొండ నాకు, మరి ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు కదరా నాకు. ఆయతలారి నా వాళ్ళు ఉన్న పరిపెట్టమన నేను ముప్పై మూడు గ్రామాలకు మునిసూపిరెడ్డినై, అరవై ఆరు గ్రామాల హక్కుదారుడై, వేలటానికి రాజ్యము, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గుర్రాలు, తక్కువ లేక రుక్కము, ధనము ధాన్యము, వజ్ర వైడూర్య, నేల గోమేధిక ఆభరణ భూషణములను ఈ యొక్క రావుడు రెడ్డి
పట్టణమున మునిచూపురెడ్డి హక్కుదారుడు, రాజ్యము, ఏనుగులు, గుర్రాలు, ఆభరణ భూషణాలు అన్నీ కలిగి,
బోస భూషణములు
ఆభరణ భూషణములు, ధనము ధాన్యము రొక్కము రోజునము ఏమీ తక్కువ లేదు.
ఏమీ తక్కువ లేదురా.
మళ్ళా ఫైనాన్స్ వాళ్ళు వచ్చింటే సెల్లు స్విచ్ ఆఫ్ చేసుకొని ఇంట్లో పడుకుంటే
ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నావురా?
ఆటో ఫైనాన్స్ వాళ్ళకి కాసులేయాలంటనే.
మేమెందుకు ఇవ్వాలరా? తినేక తిండి లేక, కట్టేక బట్ట లేక, ఆ పుట్టుకు ఆ పుట్టు కడి తినే నా కొడుకులు మీరు కడతారు అట్లాంటివంతా.
చిట్టద్దు రెడ్డి, చిట్టద్దు రెడ్డి,
మాకేమి తక్కువ? ఎవరు రేనింది నువ్వు?
చిట్టద్దు అని చెప్పు.
తిట్టదు పో.
నాకు కొంచెము మెంటల్ రోగం ఉంది, ఉన్నని చేపులే ఉంటా.
మళ్ళీ నీ కథ నీకే తెలుస్తుంది. పెట్ట పెట్ట పెట్ట
రాయ్, నా దగ్గర దానికి లెక్క కూడా ఉంటుందిరా.
మెంటల్ రోగానికి నీ దగ్గర లెక్క ఉందా?
నాకు ఒక పదివేలు ఇప్పావు.
ఆ లెక్క కాదేమో, చపాతీలు ఇచ్చే లెక్క.
హాయ్, వజ్ర వైడూర నేల గోమేదకు ఆభరణము భూషణములు కలిగిన ఈ రెడ్డి వారు మేము ఫైనాన్స్ కట్టల్లా?
ఆహా, ఫైనాన్సులు
తీస్తా నా కొడక.
జాగ్రత్త.
కొంచెం ఎడగా పెట్టు.
ఏమే
ఏమన్నా ఉండే తోలు తెగిపోయి తీస్తా తీస్తా అంటావు, ఒక నాటికి రావు ఇంటికాడ.
ఎల్రా
ఏందో తీస్తానంటివే,
రేయ్, నేను మిడిమిని తల తీస్తాను అని చెప్పింది.
దిగబడి రావు
మాకేం తక్కువరా అక్కడ అక్కడ దిగబడినా
రా ఒకనాడు ఆ గుడ్డిబాయి కల్లా.
ఎగిరిపడి సస్తామంత. ఇప్పుడు సస్తా ఉండాలి చాలక మేము వద్దుమా?
గుడ్డిబాయి కాడ తుమ్మ చెట్లలో కూర్చోంట వచ్చి కొడి కన్నీ బయట వచ్చేస్తా.
ఆహా, అట్ట తలనరికి బాయిలేకే వచ్చేస్తా.
మా బాధ మాదైతే నీది కొక్కరు కూర కూర అంట.
అంతేకాదు, నా వాళ్ళు కూడా పరిపెట్టమన్నా నేను ఏ కులస్తుడని ఇలా మాట్లాడుతున్నావురా నువ్వు?
మీరు పుట్టిన వంశము సరే.
తెలుపుతున్నా ఆలకించు విను. ఆహా, ఒరి పాకనాటి కులమల్లో పూల పాతురట్లు రట్లు రట్లు దేశాయి రడ్లని పేరు పొందినారా నేను. ఒరి రట్లు రట్లు దేశాయి రడ్లని పేరు పొందినారా నేను. అయితే పోకనాటి వంశంలో పుట్టిన పోతురెడ్లు అంటున్నారు.
పోతురెడ్లు
రట్లకి రట్లు దేశాయి రెడ్లని పేరు ప్రఖ్యాతులుగాంచి ఉన్నాం.
మీరు కొలిచే దేవుడయ్యా.
తెలుపుతున్న ఆలకించి విను.
సరే.
ఆయ్ ఒరి పద్దు పుట్టిన వేగలేసిన వాళ్ళకొండ నా తలారి. అరే శివ శివ మంటూ శివన తలచేది శివరాఘవ రెడ్డి నేను.
శివరాగిరెడ్డి.
అరే జాజి వచ్చిన జంగం వచ్చిన వాళ్ళకొండ నా తలారి. శివ శివ మంటూ తలుచుకొని రా వాళ్ళ రావలను తలారి. ఆయ్ తలారి పొద్దు పుట్టిన వేగలేసిన శివ శివ అని శివ ధ్యానం చేసే శివ రాఘురెడ్డి అంటారు.
అయ్యా రెడ్డి గారు, ఏగలేసిన ఎల్లవేళలా శివశివమంటూ శివుని ధ్యానించల్లా.
అవును. ఏ
ఒకవేళ ఎవరైనా తెలియకుండా గోవిందాన్ని పలికినా
ఏయ్ అట్లా గోవిందంటే గొంతులు గొంతు వాడు కొండలో. ఏయ్ నారాయణంటే నాలుగు వీధులు. ఒరేయ్ ఒరేయ్ ఏయ్ దిగరా అయ్యా దిగరా రేయ్
గొంతులు కోసేటప్పుడు తనకలా రేమే
ఒరేయ్ నువ్వు నువ్వు తనకలాడాలంటే కింద పడతానికి రాలేదు, నా మీద పడి కాదు. దిగరా.
ఏ ఎలా అట్లా గసిపోస్తాండవా?
ఏ గాడిదట్ల మనిషి మీద ఎక్కితే గసరాకుండా ఉంటుంది మీరే.
దున్నపోతున్నట్టుండవు, ఎత్తి అక్కడ పారేయకూడదు.
పారేద్దాం అనుకుంటురా?
మళ్ళా ఇట్లా తలారోడు ఇక్కడేమో అని అభిమానంతో పెట్టుకున్నావు.
సిక్కడేమో తో
గోవిందంటే
గొంతులు కోస్తాం.
నారాయణ అంటే
నేలకు చంపరా, నేలకు కోస్తారా?
పాయిల నేలకి
ఏ కత్తి దిగా
కత్తి తెగి. ఏం కోపం ఉంది రెడ్డి, ఫైనాన్షియల్ కట్టవు, దాంట్లో మీద రాదేమో కోపము.
ఎవరు ఫైనాన్షియల్ మేమేలా కట్టాలి రే కొడుకో. అలాంటి మాట మాట్లాడినావు అనుకో
వద్దులే వద్దులే వద్దులే,
నరుకుతా పిచ్చులు పిచ్చులు.
చెరుకు పిచ్చిలు జ్ఞానిగింటి కాటికిరా నరుకుదు.
చెరుకు పిచ్చులు కాదరా, నిన్ను పిచ్చులు పిచ్చులు నరికి జ్ఞానగిలకు దొరికేస్తా.
ఈటుకో పిచ్చి ఈటుకో పిచ్చి ఈటుకో పిచ్చి ఈటికే.
ఓహో,
మళ్ళీ దీన్ని ఏం చేస్తావు?
ఏటికి పదహారు పిచ్చులు నరికేస్తా నా కొడుక నిన్ను.
మట్టంగా ఉంటే సరిపోయా, లేకుంటే దిక్కులేని కోపం.
సరిపోయా
పో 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 ఎరగబెట్టి ఏం మాట్లాడినా పెట్టు.
అది.
నా బదులు అమ్మ ఎవరు నరికాయి. పదహారు పిచ్చులు కాకుంటే ముప్పై రెండు నరికాయి.
కాలరా
లేకుంటే కథ జరగని కథ జరగని వదులుతానే ఉంటుంది.
ఆయ్, జరిగే జరుగుతూ ఉంటుందిలే.
అట్లా చెప్పు అమ్మకు.
వాళ్ళకేం తెలుస్తుంది లేరు పాపము, వయసు అయిపోయింది కదా.
సరే రెడ్డి, మళ్ళా నీళ్ళు పోసుకొని ఇట్టుండవా?
రే ఇప్పుడే చెప్తున్నా.
స్కానింగ్ తీపించుకో.
ఏమే
ఏంటి ఉండయ్యా, నాకు తెలిసి కుక్క పిల్లలు ఉంటాయి, రెండు మూడు అన్నీ ఉంటాయి కదా కుక్క పిల్లల.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
హాయ్ కొడుక, నోట్లో మాట జారిందంటే గొంతులో ప్రాణం పోతుంది.
నాకు పిల్ల కుక్కన్నలు ఉంటాయి.
నువ్వు నీళ్ళు పోసుకుంటావులే. ఆయ్ అంతేకాదు ఇంకా తెలుపుతున్నా, ఆలోచించి విను.
ఇంకా ఏముందిపా?
ఆహా, ఒరే రాముల చొన్ను చెరువులున్నాయి ప్రతి వారికైనా తలారియా. ఒరే నల్లరేగడ భూములున్నాయి రెడ్డి వారికైనా తలారియా. ఏడు మంది కొడుకుల సంపాద నాకు కలిగినారు తలారి.
ఆడు బాగా హుషారుగా ఎగురుతాము. ఏమే
అది ఏమాడుగురు నువ్వు వేస్తానది?
ఇట్లా ఇరకలడుగు
పొగిరే పొగిరేమన్నా బట్టలు కన్నారు వేరే వాళ్ళు గుర్తు పెట్టుకో.
ఏయ్ ఎడబెట్టు కాలం,
యాల పైకి ఎత్తు.
రెడ్డి.
ఎడబెట్టు చెప్తా.
ఓ ముందుగా నేర్పిస్తాడవా?
రేయ్ నేను చెప్తాను దానికి పెట్టాడా
అవి తగ్గొట్టానండి దాని.
పెట్టాడా?
ఏం పర్వాలేదు కదా.
ఏడైనా ఈ పక్కన.
ఒరేయ్, ఇది ఇట్లా తీసి ఆ కాలు ఎత్తి ఆడ పెట్టు. కాలు వేసుకునే అట్లే ఉండు. రేయ్, దేవుని తెలుసు,
అయ్యా ఏమా ఎలా
దేవుని తెలుసుకోరా. ఏమడుగు చేస్తాను నువ్వు?
ఇరకలడుగు
ఆ కాలు లేకుండా పోతే బాగా వస్తుంది అడుగు, అట్లే ఉండు. ఎలరా
పాసులు కదా ఇప్పుడే మా కాళ్ళు నొప్పి దాన్ని ఇరగొట్టేస్తామని మేము.
జాగ్రత్తగా ఉండు నా కొడక నా దగ్గర ఉన్నప్పుడు.
అరేలే పద్ధతిగా ఉండాలా అంతే కదా.
అది ఆయ్ ఈ రెండు వారికి రామలక్ష్మణ చెరువులు, నల్లరేగడ భూములు, ఏడు మంది కొడుకులు, ఆరు మంది కోడాల సంపద కూడా కలిగి ఉన్నారు కదరా.
చెరువులు, అవును. ఆహా, ఏడు మంది కొడుకులా?
అవురా?
అందరూ నీకు పుట్టిన వాళ్ళేనా? అంటే నా నా ఉద్దేశము అమ్మకు నీకు కలిపి పుట్టిన వాళ్ళేనా అని.
నీకిద్దరికి ఎన్ని పుస్తకాలు చెప్పాలరా? నీకు పుట్టిన వాళ్ళంటే.